ఆర్టీసీ ఉద్యోగుల అంత్యక్రియల ఖర్చులు 25,000 పెంపు. సో ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఆర్టీసీలో పనిచేస్తున్న ఉద్యోగులు రిటైర్ అయిన వారు మరణిస్తే వారి కుటుంబీకులకు అందజేసే అంత్యక్రియల ఖర్చులను 15,000 నుంచి 25,000కు పెంచుతూ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. 2018 నుంచి ఉద్యోగుల అంత్యక్రియలకు 15,000 చొప్పున చెల్లిస్తూ ఉంది. 2022 జనవరి 1 నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే అంత్యక్రియల ఖర్చులను ప్రభుత్వం 25,000కు పెంచింది. 2020లో ఆర్టీసీ ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయ్యారు. 2022 నుంచి ఇప్పటి వరకు కూడా మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు 15,000 చొప్పున చెల్లించి ఉంటే వారికి మిగిలిన 10,000 కూడా చెల్లించాలని కూడా ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. సో ఇలా ఒక ఉద్యోగులకు సంబంధించి అంత్యక్రియ ఖర్చులు ఏవైతే ఉన్నాయో మట్టి ఖర్చులు 25,000 అయితే చేస్తూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట వీరందరికీ కూడా. సో ఎవరైతే 15,000 తీసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు 10,000 అయితే మళ్ళీ వారందరికీ 10,000 చొప్పున అయితే ఇస్తున్నారు ఈ ఉద్యోగులందరికీ కూడా. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.